సౌత్లో స్టార్ హీరోయిన్గా క్రేజ్ తెచ్చుకొని బాలీవుడ్లో సత్తా చాటుతున్న బ్యూటీ rakul preet singh. తెలుగులో ఆమె స్టార్ ఇమేజ్ కొన్నాళ్లే కొనసాగించినా ప్రస్తుతం హిందీలో వరుస సినిమాలు చేస్తుంది రకుల్. పెళ్లి తర్వాత కెరీర్లో మార్పు వస్తాయని భావించగా అలాంటిది ఏమీ జరగనట్టు లేదని అనిపిస్తుంది. అయితే సౌత్లో పెద్దగా ఛాన్సులు లేని రకుల్కి బాలీవుడ్లో మాత్రం ఆఫర్లు బాగానే వస్తున్నాయి. ఈ మధ్యనే బ్యాక్ పెయిన్తో రెస్ట్ తీసుకుంటున్న రకుల్ తనలా మరొకరు అలాంటి తప్పు చేయొద్దని అంటుంది. పఠానీ కిల్లింగ్ కొన్ని వారాలుగా సోషల్ మీడియాకు కూడా దూరంగా ఉన్న రకుల్ లేటెస్ట్ గా తన ఇన్స్టా ఫాలోవర్స్ తో స్పెషల్ చిట్ చాట్ చేసింది. ఈ సందర్భంగా రకుల్ హెల్త్ గురించి ఆమె ఫ్యాన్స్ అడిగి తెలుసుకున్నారు. ఏమైపోయారు అంటూ అడిగిన ప్రశ్నకి రకుల్ ఏమీ అవ్వలేదు, ఎక్కడికి పోలేదు, జస్ట్ రెస్ట్ లో ఉన్నా, బ్యాక్ పెయిన్ వల్ల 8 వారాలు రెస్ట్ అవసరమని డాక్టర్స్ చెప్పారు, అందుకే కంప్లీట్ రెస్ట్ మోడ్ లో ఉన్నానని చెప్పింది రకుల్. అయితే వెన్నుముక్క నొప్పికి తాను బరువైనది ఎత్తడం వల్లే అని చెప్పింది రకుల్. శరీరం చెప్పే మాట, ఇచ్చే సంకేతాలను మనం గుర్తించాలని, లేకపోతే ఇబ్బందులు తప్పవని అంటుంది రకుల్. తాను ఎక్కువ బరువు మోయడం వల్ల ఇలా ఇబ్బందులు పడుతున్నా నాలా ఎవరూ ఆ తప్పు చేయకండి అని అంటుంది రకుల్. అయితే తన ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ చేస్తూ నెక్స్ట్ ఇయర్ తన నుంచి 3 సినిమాలు రిలీజ్ అవుతాయని చెప్పింది. They they Pyaar they 2 చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటుందని, ఈ సినిమా రిలీజ్ కోసం తాను కూడా వెయిట్ చేస్తున్నా అని రకుల్ అన్నది. తెలుగులో దాదాపు కెరీర్ మీద ఆశలు వదులుకున్న రకుల్ బాలీవుడ్ మీద పూర్తి ఫోకస్ చేస్తుంది. అక్కడ గ్లామర్ పరంగా కూడా నో లిమిట్స్ అనేస్తూ అదరగొట్టేస్తుంది భామ. ఇక బెస్ట్ ఫ్రెండ్ నే పెళ్లాడడం వల్ల పెళ్లి తర్వాత పెద్దగా మార్పులు ఏమీ లేవని, ఇంకా అతనితో ఉండడం వల్ల ఎప్పుడూ హ్యాపీగా ఉందని అంటుంది. అయితే త్వరలో పూర్తిగా రికవర్ అయ్యి మళ్లీ షూటింగ్స్ మొదలు పెడతానని చెప్పింది రకుల్.